chandrababu naidu గారి ఢిల్లీ ప్రయాణం, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క జైలుకేనా? మీరు తమ్నైల్ చూసే ఉంటారు. ఇది నేను ఎందుకు చెప్పాను ఏంటనేది వివరాల్లోకి వెళ్లే ముందు మిమ్మల్ని అందరినీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. chandrababu naidu గారు రేపు అసెంబ్లీ సమావేశాల తర్వాత ఢిల్లీ ప్రయాణం అవనున్నారండి. ఢిల్లీ ప్రయాణం ఖరారు కూడా అయిపోయింది. మీకు అందరికీ తెలిసిందే, నిన్న అసెంబ్లీ సమావేశాల్లో మద్యం కుంభకోణానికి సంబంధించి శ్వేతపత్రం రిలీజ్ చేశారు. ఆ శ్వేతపత్రంలో భాగంగా పద్దెనిమిది వేల ఎనిమిది వందల కోట్లకు పైచిలకు ఆ కొంతమంది జరిగినటువంటి స్కామ్, దానితో పాటుగా లక్ష కోట్ల రూపాయలకి పైమాటే మద్యం యొక్క అమ్మకాలకి సంబంధించి, నగదుకి సంబంధించి, దానికి లావాదేవీలకి సంబంధించి చాలా అవకతవకలు ఉన్నట్లుగా దీనిలో స్కామ్ జరిగింది. ఇది కానీ ఆ ఢిల్లీ మద్యం కేసు కన్నా కూడా మన ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్, మద్యం అవినీతి ఏదైతే ఉందో ఇది చాలా ఎక్కువ ప్రభావం అని, ఢిల్లీ లిక్కర్ స్కామ్ కన్నా ఇది ఎక్కువ ప్రభావితం చూపిస్తుంది ప్రజలపైన అనేది చెప్పడం జరిగింది. అందరికీ తెలిసిందే, గత ప్రభుత్వంలో ఐదేళ్లలో ఎక్కడా డిజిటల్ లావాదేవీలు లేవు. దానికి తోడు మొత్తం అంతా కూడా కరెన్సీ ఇచ్చే మద్యం కొనుక్కోవాల్సినటువంటి పరిస్థితి. మద్యంలో రేట్లు అంటే బయట మార్కెట్ అంటే బయట రాష్ట్రాల కన్నా కూడా ఇక్కడ డబల్ రేట్లు ఇవ్వటం, ఇలా రకరకాలైనటువంటి అంశాలపైన శ్వేతపత్రం రిలీజ్ చేయడం జరిగింది. ఆ రిలీజ్ చేయడంతో పాటు chandrababu naidu గారు మరొక మాట అన్నారు, దీనిపైన ఖచ్చితంగా సిబిఐ దర్యాప్తు చేయించాలని, దానితో పాటు ఈడీ కూడా రంగంలోకి దిగాలి అన్నట్లుగా chandrababu naidu గారు కొన్ని వ్యాఖ్యానాలు అయితే చేశారు. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, మీరు ప్రతి ఒక్కరు కూడా నోటెడ్ చేయవలసినటువంటి పాయింట్ ఇది. ఏదైతే మద్యం స్కామ్ ఉందో ఆ మద్యం స్కామ్ ని బయట పెట్టే పనిపైనే యాక్చువల్గా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఢిల్లీ పెద్దల్ని కలవటానికి వెళ్తున్నారు అంటే రాష్ట్రానికి సంబంధించినటువంటి కార్యకలాపాలు కావచ్చు, ఏదైనా ముఖ్యమైనటువంటి అంశం అయితే మాత్రమే ఢిల్లీ వెళ్తారు. గత ఐదేళ్లలో కూడా మన జగన్మోహన్ రెడ్డి కొన్ని వందల సార్లు సారీ కొన్ని పదుల సార్లు వెళ్ళారు, అంటే పది సార్లు ఇరవై సార్లు పై మాట వెళ్ళారు. కానీ ఆయన వెళ్ళిన ప్రతిసారి రాష్ట్రాభివృద్ధికో, పోలవరం ప్రాజెక్టుకో, లేదా మన యొక్క రాష్ట్రానికి ఏదైతే రాజధాని ఈ అంశాలపైన వెళ్ళ, అతని యొక్క కేసులు ఏ విధంగా మాఫీ చేసుకోవాలి, కోర్టుకు వెళ్లకుండా ఏ విధంగా తప్పించుకోవాలి, ఏ అడ్డదారులు ఉంటాయి అనే అంశాలపైనే అతను వెళ్ళాడు ఢిల్లీ. కానీ chandrababu naidu గారు వెళ్ళింది గత నాలుగు రోజుల క్రితం బడ్జెట్ సమావేశాలకు ముందు ఒక వారం ముందు వెళ్ళింది మాత్రం మన రాష్ట్రానికి కావాల్సినటువంటి వాటిపైన కొంత వాళ్ళకి వివరణ ఇవ్వటం కోసం వెళ్ళారు. అది కేంద్ర బడ్జెట్లో chandrababu naidu గారి పర్యటన సక్సెస్ఫుల్ అనే మనందరం చెప్పుకోవచ్చు. దానిపైన కూడా వైసీపీ నానా రకాలుగా బురద చల్లే ప్రయత్నం చేస్తుంది. అది తెలుసుకుంటే అందరూ కూడా బాగుపడతాం మనందరం కూడా. సరే, ఇప్పుడైతే మాత్రం chandrababu naidu గారు ఢిల్లీ వెళ్ళి ఢిల్లీ పెద్దలతోటి ఈ మద్యం యొక్క కుంభకోణం ఎంత ప్రభావితం చూపుతుంది మన రాష్ట్రంలో, దానికి సంబంధించి ఏ విధమైనటువంటి చర్యలు చేపట్టాలి, కంపల్సరీ దీనిపైన ఈడీ కేసు, ఈడీ దర్యాప్తు, సిబిఐ దర్యాప్తు చేయాలి అనే దిశగా మాట్లాడటం కోసమే వెళ్తున్నారు chandrababu naidu గారు. ఢిల్లీ పర్యటన కానీ సక్సెస్ అయ్యి chandrababu naidu గారు ఢిల్లీ పెద్దలతో ఇది మొత్తం అంతా కానీ చర్చిస్తే ఇక జగన్మోహన్ రెడ్డి గారు తప్పకుండా జైలుకి వెళ్లే పరిస్థితి ఏర్పడుతుంది అనేది ఇప్పటికే చాలా మందిలో చాలా మంది వర్గాల్లో చర్చలు అయితే నడుస్తూ ఉన్నాయి. మరి chandrababu naidu గారి ఢిల్లీ పర్యటన ఈ శ్వేతపత్రం తర్వాత, అంటే మద్యం కుంభకోణం నిన్న అసెంబ్లీలో జరిగినటువంటి మాటల తర్వాత ఢిల్లీ ప్రయాణం అవుతున్నారంటే అందరూ దానికోసమే అనుకుంటున్నారు. కానీ అసలు ఎందుకు వెళ్తున్నారు ఏంటి అనేది ఆయన వెళ్ళి పత్రికల సమా అంటే విలేకరుల సమావేశం ఏర్పాటు చేస్తే గానీ ఎవరికీ తెలియదు. అయితే ప్రతి ఒక్కరిలోనూ, విశ్లేషకుల్లోనూ, అందరిలో కూడా జగన్ యొక్క మద్యం కుంభకోణం మీద దర్యాప్తు చేయించే దిశగా మాట్లాడటం కోసమే chandrababu naidu గారు వెళ్తున్నారు అనేది అనుకుంటున్నటువంటి విషయం. మరి చూడాలి chandrababu naidu గారి ఢిల్లీ పర్యటన అందుకేనా? అందుకే అయితే ఆ తెలంగాణ రాష్ట్రంలో కవిత కనుక అరెస్ట్ అయింది చూసారా, ఆ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా జైలుకి వెళ్లే ఆవశ్యకత అయితే ఉంటుందా? రాబోయే వీడియోస్లో ఇవన్నీ మరిన్ని వివరాలన్నీ తెలుసుకుందాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.